హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ప్రభా. ఈరోజు మరొక హెల్దీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే మజ్జిగ పులుసు. భలే ఉంటుందండి ఈ మజ్జిగ పులుసు, ఒక్కసారి ట్రై చేయండి. నేను మా ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తానో మీ ముందుకు తెచ్చేసాను, ఒకసారి చూసేసేయండి. దీనికోసం కావాల్సింది 2 గంటల ముందు 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1.5 టేబుల్ స్పూన్ల ధనియాలు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత 2 ఇంచుల అల్లం ముక్కని తీసుకొని పక్కన పెట్టుకోండి. 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు పడతాయి నేను ఇప్పుడు ప్రిపేర్ చేసే క్వాంటిటీకి, అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత సొరకాయ ముక్కల్ని తరిగి పక్కన పెట్టుకోండి. తర్వాత పుల్లటి మజ్జిగ తీసుకోవాలండి. పులిచిన మజ్జిగ అయితే ఈ మజ్జిగ పులుసుకి భలే రుచి ఉంటుంది. ఆ మజ్జిగని బాగా తరకలు లేకుండా బాగా చిలికి పక్కన పెట్టుకోండి. తర్వాత దీనికోసం పేస్ట్గా తయారు చేసుకోవాల్సిన పదార్థాలని చూద్దాము. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, అది మిక్సీలో వేసేసుకోండి. తర్వాత అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. అల్లంని కొంచెం కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి. మిక్సీలో తొందరగా మెదగదు కదా, అందుకని అల్లం ముక్కని కొంచెం కచ్చాపచ్చగా దంచి యాడ్ చేసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాక దీనికి కలర్ కోసము కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలండి. బయట కొనే పసుపు అయితే ఒక చిటికెడు సరిపోతుంది. నేను ఇంట్లో పట్టిస్తానండి పసుపు, బయట వాటిలో కెమికల్స్ ఉంటుంది కదా, అందుకని నేను ఒక అర టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. మంచి కలర్ని ఇస్తుందండి, మంచి అరోమా కూడా ఉంటుంది పసుపు వేస్తే. కొంచెం నీళ్ళు, ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. చూసారా, మెత్తగా ఉండాలండి పేస్టు. అప్పుడు ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి వాసన వస్తూ ఉంటాయి. ఆ పేస్ట్ని ఆల్రెడీ మనము చిలికి పెట్టుకున్నాం కదా మజ్జిగలో యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం అవసరము అనుకుంటే నీళ్ళు, ఒక చిన్న గ్లాసు నీళ్ళు కలుపుకొని యాడ్ చేసేసుకోవచ్చు. దీన్ని కూడా మళ్ళీ ఒక 2-3 సార్లు బాగా చిలికండి, ఎందుకంటే మనం వేసిన పదార్థాలన్నీ కూడా మజ్జిగ పులుసుకి పట్టి మంచి వాసన వస్తూ ఉంటుందండి. 2-3 సార్లు ఓపిగ్గా ఇలా చిలుక్కోండి, బాగా కలిసిపోతాయి. మనం వేసిన పేస్ట్ అనేది బాగా మజ్జిగలో, పులిసిన మజ్జిగలో కలవడం వల్ల మంచి అరోమా వస్తుంటుందండి. భలే వాసన వస్తూ ఉంటుంది కలుపుతూ ఉన్నప్పుడు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఇది భలే ఉంటుంది. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే ఉప్పు యాడ్ చేయొద్దండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల మజ్జిగ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఉప్పు యాడ్ చేసేయకుండా కొంచెం పెద్ద పాత్రలో తీసుకుంటే మజ్జిగ పులుసు పొంగకుండా బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇది బాగా ఉడకాలి. చూసారా, బాగా నురగొస్తూ ఉడుకుతూ ఉంటుంది. లోపల మనం వేసిన కూరగాయ సొరకాయ కూడా లేతది అనుకుంటే దీంట్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా ఉడకబెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం ముదురుంటే పక్కన కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి ఉడకపెట్టుకొని లాస్ట్లో కలుపుకోవాలి దీంట్లో. ఇప్పుడు నురగొస్తుంది కదా బాగా ఉడికినప్పుడు ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు పడంగానే మజ్జిగ పులుసు మంచి సువాసన వస్తూ ఉంటుందండి. భలే అంటే భలే ఉంటుంది. ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయి అని మనం ఆ సువాసనని చూసి మనం గ్రహించాలి మజ్జిగ పులుసులో అన్నీ సరిపోయాయి అని. లేదు అనుకుంటే కొంచెం పక్కకు తీసుకొని టేస్ట్ చేసి ఏదైనా ఉప్పు కారాలు తగ్గి ఉంటే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం చిక్కపడాలండి. పల్చగా ఉంది చూసారా, అట్లా పడితే పల్చగా ఉంది. సో చిక్కబడింది చూడండి, బాగా ఉడికి దగ్గర పడి కొంచెం చిక్కబడింది. మరీ చిక్కగా ఉడికించుకోకండి, ఇది తినేటప్పటికి మళ్ళీ ఎక్కువ చిక్కగా అయిపోయి మరీ బాగోదు. అందుకని ఇట్లాగా కొంచెం మధ్యస్థంగా ఉడకపెట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పోపులో ఆయిల్ యాడ్ చేసేసుకోండి, 2 టేబుల్ స్పూన్లు. పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకున్నాక కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి, బాగుంటుంది సువాసన వస్తూ. నేను ఇంగువ క్లిప్ మిస్ అయిందండి, ఇంగువ యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని దింపేసుకోండి. మజ్జిగ పులుసు రెడీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి.